అబద్ధం ఆడేవాళ్ళు, నిషిద్ధమైన వాళ్ళు ఆ దేశంలో ప్రవేశించలేరు, ఆ దేశాన్ని స్వతంత్రించుకోలేరు. ఊరికే నోరు తెరిస్తే ఉదయకాల సమయం నుంచి సాయంకాలం వరకు ఎన్నో అబద్ధాలు ఆడుతూ ఉంటే నాన్న, నువ్వు దేశాన్ని స్వతంత్రించుకోలేవు. ఎన్నో అబద్ధాలు ఆడుతూ ఉంటే ఖచ్చితంగా దేవుడు వింటున్నాడు. ఖచ్చితంగా అబద్ధాలు ఆడేవాడు అపవాదికి శ్రేష్టమైన పుత్రుడు. కనుక ఊరికే అబద్ధమేగా తప్పించుకుంటే అబద్ధం ఆడేవనుకో, పరలోక రాజ్యాల్లో ప్రవేశము లేదు. ఆ దేశాన్ని మీరు స్వతంత్రించుకోలేరు. ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవారు వినుగాక. ఆమేన్. హల్లెలూయా.